Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో చికెన్ ఎగ్ రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
అలాగే పెనం పెట్టుకోవాలండి.
చికెన్ ఎగ్ రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, చికెన్ అయితే ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకున్నాను ఒక ఐదు నిమిషాలు. ఎగ్ రెండు తీసుకొని ఇలా ఉప్పు వేసుకొని వేయించుకున్నాను, అది పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు హీట్ అయింది పెనుము, మనం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్ అయింది, కొన్ని ఆవాలు వేసుకున్నాం. ఒకటి ఇలా కోసుకొని వేసుకున్నాం.
ఎర్రగడ్డలు,
సాల్ట్ కొంచెం, కరివేపాకు కొంచెం. ఇప్పుడు వేయించుకున్నాం. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకున్నాం. వేయించుకొని వేగనిద్దాము. ఇప్పుడైతే తర్వాత అయితే ఎగిపోయింది. మనము చికెన్ వేసుకున్నాము. చికెన్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అలాగే ఎగ్గు, ఇది మిరియాలండి, నూనె వేయించుకొని మిరియాలు, సాల్ట్ వేసుకొని తెల్లవ వేసుకొని దంచుకున్నాను. అలాగే కారం కొంచెం, పిల్లలు కారం కొంచెమే తింటారు అందుకు ధనియాల పొడి, చికెన్ మసాలా, సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవి వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక స్పూను. ఇప్పుడు పచ్చివాసన పోయేంతవరకు వేగనిద్దాం. ఇది
కలుపుకొని
ఇప్పుడు పుదీనా కొత్తిమీర రెండు కడుక్కొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. వేసుకున్నాక ఇలా మనం బిరిక్కన పక్కన చికెన్ అనేది ఉడకబెట్టుకుంటే రెండు నిమిషాలు ఇలా వెంటనే చేసేసుకోవచ్చు. బిరిక్కన వేగనిద్దామండి. ఇదైతే ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీలు పెట్టుకుందాం, సరేనా?
చపాతీ ప్రిపేర్ చేసుకుందాం.
చప ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండి కొంచెం సాల్ట్ వేసుకొని నూనె వేసుకొని ఒట్టి పిండి లేకే కలుపుకొని మళ్ళీ వాటర్ వేసుకోవాలి. అలా కలుపుకుని పిండి ఒక ఒక ఐదు నిమిషాలు కవర్లు వేసి పెట్టాను, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం వంటలు చేసుకున్నాము.
ఈ సైజులో తీసుకున్నామండి వంటలు, ఆ సైజులో చూడండి. ఇలా వంటలు చేసుకొని మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు తిక్కున్నాము. ఆరైనాయి. ఇలా పిండి వేసుకొని ఒట్టి పిండి వేసుకొని తిక్కోవాలి. ఒట్టి పిండి లేక అనేది నేను ఆయిల్ వేసుకొని కలుపుకుంటే చాలా మెత్తగా ఉంటుంది, నీళ్ళు వేయకూడదు. ఉప్పు సా ఉప్పు సాల్ట్ వేసినప్పుడే ఆయిల్ వేసుకోవాలి. ఒట్టి పిండి లేకే వేసుకున్నాక మళ్ళీ అది కలపాలి చేత్తో. కలుపుకున్నాక వాటర్ వేసుకొని కలుపుకోవాలి, ముద్ద చేసుకోవాలి పిండి.
అన్నీ ఇలాగే తిక్కుకొని
అన్నీ ఇలాగే తిక్కోవాలి. అన్నీ ఇలాగే మనం తిక్కోవాలి. స్టవ్ వెలిగించుకున్నాం. వెలిగించుకున్నాక పెనం పెట్టుకున్నామండి, చపాతీ చేసుకోవాలి కదా.
పెనం హీట్ అవనిద్దాం.
ఇప్పుడు పెనం హీట్ అయిందండి, చపాతీ వేసుకున్నాం. చపాతీ వేసుకున్నాక ఆయిల్ వేసుకున్నాం. ఇలా ఆయిల్ అంతా పూసేసి ఎక్కువ ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ పక్క తిప్పుకొని ఈ పక్క కానీ ఇలా ఆయిల్ వేసుకున్నాం. కాగనిద్దామండి. చూడండి ఎలా కాగిపోయిందో. అన్నీ ఇలాగే కాల్చుకోవాలి మనం. ఇప్పుడైతే కాగిపోయింది రెండు పక్కల. పక్కన ప్లేట్లకి వేసుకున్నాం. అయిపోయినాయి. ఇప్పుడు మనము దీనిపైన చేసుకున్నాం కదా చికెన్ది రోల్స్, ఇది దీంట్లో పెట్టేసుకున్నాము. ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ దీని మీద ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు ఉంటే ఎర్రగడ్డలు అవన్నీ వేసుకోవచ్చు. మా పిల్లలకు వద్దంటే ఎర్రగడ్డలు వేసేది, అందుకని నేను ఎర్రగడ్డలు వేయనండి. ఇలా అన్నీ చుట్టేసుకున్నాము. ఇలా చుట్టేసుకొని అన్నీ ఇలా పెట్టుకోవాలి. చూడండి అన్నీ ఇలాగే మనం ఇలా చేసుకోండి. ఇలా పెట్టుకొని వార అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా తిప్పాలి. అంతే, అన్నీ ఇలాగే చేసుకోవాలి.
మా తమ్ముడికైతే ఈ రోల్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. వాడు ఇప్పుడే తనకలాడిపోతున్నాడు, ఎప్పుడెప్పుడు తిందామా అని. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మా చికెన్ ఎగ్ రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మేమైతే కుమ్మేస్తాం. మీరు ఇలా ట్రై చేసుకొని తినండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye guys.